ఈ అన్ని కంబలు ఉన్నాయి. అటు మాకు నీళ్ళకాయ మాకు ఇండ్లకాయ కరెంట్ లేదు రోడ్లు లేవు ఏం లేవు.
కంబలు లేవు మాకు కంబలు లేవు ఏం లేవు
ఈ కంబ తీసి అటు వేయాలి మాకు నీళ్ళ కాడ ఎలుగు లేదు ఏం లేదు. అక్కడ పాములు తిరుగుతున్నాయి పెద్ద పెద్దవి. మాకు ఒక కంబ లేదు సిసి రోడ్లు లేవు ఏం లేవు అటు. ఉన్నకాయ సిసి రోడ్లు ఉన్న కరెంటు కంబలకాయ కంబలు వేస్తున్నారు. రాత్రి వచ్చి కంబ వేసి మాకు తెలియని తెలియదు మేము మా ఓన్ల ఇండ్ల వాళ్ళు ఉన్నాము.
ఓళ్ళకి తెలియచ్చేది దొంగతనం వచ్చి మా అవ్వ డంక ఎనిమిది కొట్టి రాత్రి వచ్చేసిండు
ఆ.
పదేళ్ళ నుంచి ఇదే బాధ ఉన్నది మా
ఆ.
ఇదే బాధ ఉన్నది
వాడకట్ల. పదేళ్ళ నుంచి ఈడొస్తాడు ఆడొస్తాడు ఈ నాయకుడు వస్తాడు ఆ నాయకుడు వస్తాడు అని చేస్తాడు అని ఎవరు చేస్తలేరు. ఆ నాలి లాంటి నాలీలు లేవు పోనీ రోడ్లు కూడా లేవు మాకై. కంబలు వేస్తాలంటే కంబలు కూడా వేస్తలేవు వైర్లన్నీ కిందికి ఉన్నాయి. చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు స్కూల్కి పోయి వచ్చేటోళ్ళు.
వైరు తెగి పడుతున్నాయి ఏడంటే ఏడ.
గోదలు వస్తాయి. ఆడోళ్ళు వాళ్ళు ఇళ్ళల్లో ఉండరు చేనులకి వెళ్ళిపోతారు. ఆ వైర్లు తట్టుకొని చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అడుగుతందుకు వస్తేనేమో బీజేపీ కార్యకర్తలు మా మీదకి రివర్స్ అవుతున్నారు. తిడుతున్నారు లోన్కి ఎప్పుడు చెప్పుకోపు మా నా ఇష్టం ఉన్న జాలు వేసుకుంటారు రాత్రి రాత్రి దొంగతనంలో వచ్చి దొంగతనంలో నైట్ ఎనిమిది గంటలు తొమ్మిది గంటల రాత్రి అందరు వండుకున్నాక జాతరలకు వెళ్ళిపోయినాక కంబ వేసిపోయిండ్రు.
ఆ మరి లంజోడుకులు గాడి కొడుకులు వాడుకోవాలని వాళ్ళే ఉంటాను ఇంకా
ఒక మనిషి అడగతందుకు పోతే ఆ మనిషి మీదకి కొడతందుకు పోతున్నారు.
రివర్స్ అయింది ఇంకా
ఆడలను కూడా బూత్ బూత్ మాటలు తిట్టిండు.
ఒకసారి ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి పోయినాం. ఇప్పుడు ఇది కూడా మేము పంపించింది.
హడ్.
దీనికి రెస్పాన్స్ కాకుంటే ఎన్నిసార్లు అయినా కలెక్టర్ ఆఫీస్కి పోతాం. మాకు న్యాయం జరిగేంత వరకు మాకు కావాలి మా డిమాండ్స్.
మా కంబలు కంబలు కావాలా సీసీ రోడ్లు కావాలా ఒక ఆరేడు గంటలకు వచ్చి మా ఆడకట్టు చూడుండ్లి మా ఎట్లా తర్వాయి ఉన్నది మాది.
అంతే. చీకట్లు వస్తే తెలుస్తాయి మా బతుకులేందో.
ఆ. మా ఇండ్లు మాకు తెలియ రాత్రి అట్లుంటాం మేము.
కుక్కలు తిరుగుతున్నాయి ఎరి కుక్కలు అవి ఇవి పిల్లగాళ్ళని గరుసుడు.
ఆ. మందకు మంద గోదలు వచ్చినాయి మొన్న వైర్ చుట్టుకున్నాయి ఆ మనుషులు చస్తుంది గోదలు కూడా చచ్చిపోతుండే. మేము పట్టుకుంటే మేము కూడా చస్తుంది దయచేయండి ఇక మీరు చూడుండ్లే వచ్చి.
అరే.